నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
శ్రావణ మాసం పూర్తయింది, ఇక వచ్చేది భాద్రపద మాసమే.
అవును అవును.
ఈ మాసం యొక్క విశిష్టత, అలాగే ఏ ఏ శుభ సందర్భాలు ఉన్నాయి, శుభదినాలు, వీటి గురించి తెలియచేయండి.
ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణ మోహాయ మహామాయా ప్రయశ్చతి. భాద్రపద మాసం అనేటటువంటిది పెద్దల కోసం నిర్ణయించినటువంటి మాసంగా పరిగణిస్తూ ఉంటారు. ప్రతి ఒక్క మాసము ఒక్కొక్క భగవంతుడికి సంబంధించినటువంటిదిగా మనం భావన చేసుకుంటాము. అయితే ఈ భాద్రపద మాసం అనేటటువంటిది పూర్తిగా పితృదేవతలకు అంకితం చేయబడినటువంటి మాసముగా పరిగణలోకి తీసుకుంటాము. సనాతన ధర్మంలో పితృదేవతల యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి జాతకమునందు పితృదోషములున్నటువంటి వారు, అలాగే పితృశాపం ఉన్నటువంటి వారు తమ తమ యొక్క దోష విధులను అన్నింటినీ కూడా పూర్తిగా తొలగించుకోవడానికి ఈ భాద్రపద మాసం చాలా ప్రత్యేకమైనటువంటి మాసంగా పరిగణలోకి తీసుకుంటాం. అలాగే అందులోనూ 15 రోజులు దేవతాపక్షములు, 15 రోజులు పితృపక్షములుగా భావన చేసుకుంటాం.
ఓ
అయితే ఇక్కడ 15 రోజులు పూర్తిగా గణపతి యొక్క నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. పౌర్ణమి నుంచి అమావాస్య వరకు మొత్తం పితృపక్షాలుగా నిర్ణయించబడుతూ ఉంటాయి 15 రోజులు.
ఆ 15 రోజులు.
అయితే ఇక్కడ 15 రోజులు వినాయక చవితి ఏదైతే జరుపుకుంటామో ఈ మాసంలో విఘ్నాలను దూరం చేసుకోవడానికి భగవంతుడు మనకు అందించినటువంటి గొప్పనైనటువంటి మాసం ఏదైనా ఉంది అంటే అది భాద్రపద మాసం.
భాద్రపదం అండి.
అందులోనూ ఒక శ్లోకం ఉంది, కలహు చండిహి వినాయక. కలికాలంలో శీఘ్రంగా వరాలిచ్చేటటువంటి వారు, తొందరగా పూజ చేసిన వెంటనే మన కోరికను నెరవేర్చేటటువంటి వారు ఇద్దరే దేవతలు ఉన్నారు. ఒకటి చండీ పరదేవత అంటే అమ్మవారు, రెండవది విఘ్నేశ్వరుడు.
అమ్మవారు,
అందుకే మీరు సంవత్సర కాలంలో ఎప్పుడైనా గమనించండి, నవరాత్రులు కేవలం విఘ్నేశ్వరుడికి మాత్రం జరుగుతాయి, అమ్మవారి నవరాత్రులు ఈ రెండే జరుగుతాయి.
అమ్మవారికి.
మళ్ళీ ఎవ్వరికి నవరాత్రులు ఉండవు, కేవలం ఉత్సవాలు మాత్రమే ఉంటాయి.
అవునండి.
కనుక తొందరగా భగవంతుని ప్రసన్నం చేసుకోవడానికి, ఆటంకాలను దూరం చేసుకోవడానికి ఈ నవరాత్రులు చాలా విశేషమైనటువంటివిగా భావన చేసుకుంటాం. ఇక దేవతా ఆరాధన అయిపోయింది. మరి దేవతల ఆరాధనతో పాటు గతించినటువంటి వారు పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని కూడా పొందాలి. మరి పొందడానికి ప్రత్యేకమైన రోజులు కావాలి మనుషులకు. మరి ఏం రోజులు ఇస్తారు భగవంతుడు అంటే భాద్రపద మాసంలో వచ్చే ఈ మహాలయ అమావాస్య పక్షాలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా 15 రోజులు కేవలం మన పితృకర్మలు చేయడానికి మాత్రమే అవి ఉపయోగపడతాయి.
దేవతలకు మాత్రం.
అందులో దేవతా కర్మలు చేయడానికి నిషిద్ధమే. అందులోనూ మనం ఏదైనా వ్రతాలు, పూజలు, యజ్ఞయాగాదులు చేద్దామన్నా నిషిద్ధమే. మనం ఏది చేసినా కూడా ఆ పుణ్యమంతా ఆ 15 రోజులు మీరు భగవంతుడి ఆలయానికి వెళ్ళినా ఆ పుణ్యమంతా పెద్దలకే ముడుతుంది.
ఆహా.
మనం ఏదైనా శ్రాద్ధ కర్మ చేసినా పితృదేవతలకే ముడుతుంది. గంగా స్నానం చేసినా పితృదేవతలకే. అంటే ఆ 15 రోజులు అతని వంశంలో ఏ పని మంచి పని చేసినా ఆ పుణ్యమంతా కూడా పితృదేవతలకే అందుతుంది.
పెద్దలకే వెళ్తుంది.
అందుకే పితృదేవతలకు వచ్చినటువంటి మాసము ఈ భాద్రపద మాసము. ఈ వినాయక చవితి నవరాత్రులు ఏవైతే ఉన్నాయో జీవితంలో ఎవరికైనా ఆటంకాలు ఉన్నాయి, ఎన్ని పనులు చేసినా కూడా మనకు ఇబ్బందులే కలుగుతున్నాయి, ఆటంకాలు ఎదురవుతున్నాయి, శత్రు సమస్యలు పెరిగిపోతున్నాయి అనుకున్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క 15 రోజులు ఏవైతే దేవతా పక్షాలు ఉంటాయి చూసారా, మొదటి 15 రోజులు అంటే ఈ 7వ తారీఖు నుండి చూసుకుంటే పౌర్ణమి వరకు గనక దేవతా పక్షములు అనేటటువంటి ప్రారంభమవుతాయి.
మొదటి 15 రోజులు.
ఈ నవరాత్రుల్లో విఘ్నేశ్వరుడి యొక్క నవరాత్రుల్లో చక్కగా ముడుపును కట్టాలి. ముడుపుని కట్టి భగవంతుడి యొక్క అంటే విఘ్నేశ్వరుడికి 9 రోజులు ఎలాగైతే పూజ చేస్తామో అలాగే 9 రోజులు ముడుపుకు పూజ చేసేసి అనంత వ్రతం వస్తుంది కదా, ఆ రోజున వినాయకుని యొక్క మన నిమజ్జనం రోజు వస్తుంది.
ఆహా. అనంత పద్మనాభ స్వామి నిమజ్జనం.
ఆ నిమజ్జనం రోజున మనం చేసినటువంటి ముడుపు ప్రతిసారి దేవత ఆలయాలకు కట్టడం కానీ దేవుని హుండీలో వేయడం కానీ చేస్తారు. కానీ ఈ భాద్రపద మాసంలో గోదావరి తీరంలో ముడుపుని వదిలివేయాలి. అలా చేసినట్టయితే కోరికలు తొందరగా నెరవేరుతాయి అనేటటువంటి శాస్త్రం కూడా సనాతన ధర్మంలో తాంత్రిక విధానంలో చెప్పారు. మళ్ళీ ఆ ముడుపులు కూడా ఎలా కట్టాలి అని అంటే గనక,
అదే అడగబోతున్నాను. ఎలా అంటే ఏ రోజున అసలు అంటే ముడుపుని ఎలా కట్టాలి, ఎక్కడ పూజ చేయాలి, వీటి గురించి వివరించండి.
అయితే ఇక్కడ ముడుపును కట్టేటటువంటి విధానంలో 5 పసుపు కొమ్ములు తీసుకోవాలి. తర్వాత 108 వడ్ల గింజలు తీసుకోవాలి.
ఆహా.
వడ్ల గింజలు, ఆ తర్వాత పసుపు కొమ్ములు, ఆ తర్వాత చిన్న వెండి రేకు కానీ లేదంటే వెండికి సంబంధించినట్టు ఏదైనా వస్తువు కానీ ఆ ముడుపులో ఎర్రటి బట్టలో కట్టేసేసి అది ముడుపులాగా కట్టేసేయాలి. కట్టి వేసిన తర్వాత మనం మొదటి రోజున గణపతికి 7వ తారీఖు రోజున గణపతి వినాయక చవితి ప్రారంభమవుతుంది.
చవితి.
ఆ రోజున వినాయకుడి యొక్క పూజ దగ్గర ఆ ముడుపుని పెట్టాలి.
ఆహా.
ఆ వినాయకుని పూజ దగ్గర ముడుపుని పెట్టిన తర్వాత దానికి 9 రోజులు ఆ ముడుపుకి పూజ చేయాలి. నీ మనసులో ఉన్నటువంటి సంకల్పం ఏంటో చెప్పుకోవాలి. ఆర్థిక సమస్యల, ఉద్యోగ సమస్యల, కుటుంబ సమస్యల, ఇలా ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యను చెప్పుకోవాలి. చెప్పుకొని విఘ్నేశ్వరుడి దగ్గర ఆ ఆటంకాలు, ఆ ఇబ్బందులని దూరం అయిపోవాలని మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఆ ముడుపుని గనక నువ్వు పూజించి భగవంతుని సమర్పించి ఆ తర్వాత ఆ ముడుపుని నిమజ్జనంలో గనక సమర్పిస్తే ఆ కోరిక వితిన్ 41 days 41 రోజులలో ఆ కోరిక ఎలాంటిదైనా సరే తప్పకుండా నెరవేరుతుంది.
ఖచ్చితంగా నెరవేరుతుందా?
కాకపోతే ఇక్కడ కోరిక అనేసరికి చాలా మంది లేనిపోని కోరికలు కోరుకో, అర్హతకు మించినటువంటి కోరిక, ధర్మబద్ధమైనటువంటి కోరిక, అర్హతకు మించినటువంటి కోరిక ఉండకూడదమ్మా.
ధర్మబద్ధంగా ఉన్న కోరికలు. రైట్. ఒక చిన్న సందేహం గురుగారు, ఇప్పుడు నవరాత్రి అంటే 9 రోజులు పూజ చేయాలని అన్నారు, కానీ కొంతమంది ఒకటో రోజే ఆ రోజునే నిమజ్జనం చేసేస్తారు, మూడో రోజు 5, 7, 11 ఇలా చేస్తూ ఉంటారు కదా.
అమ్మా అవును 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 11 అవును అవును.
మరి 9 రోజులు వినాయకుడి ఇంట్లో ఉండడు కదా, అప్పుడు ముడుపుని ఎక్కడ పెట్టాలండి?
అయితే ఇక్కడ ఇంట్లో చేసుకునేటటువంటి వారు కేవలం ఒక రోజు మాత్రమే పూజ చేస్తారు. మండపాల దగ్గర చేసేటటువంటి వారు మీరు అన్నట్టుగా 5 రోజులు కానీ, 9 రోజులు కానీ, 11 రోజులు కానీ చేస్తారు.
7 చేస్తారు.
ఇక్కడ మనము ఆ ముడుపుని మొదటి రోజు ఎప్పుడైతే పూజ చేస్తామో అదే ప్రధానమైనటువంటి పూజ. నువ్వు విఘ్నేశ్వరుని తీసివేసినా మన ఇంట్లో పూజా మందిరం ఉంటుంది. ఎలాగో పూజా మందిరంలో రోజు దీపం వెలిగిస్తాము, చక్కగా అగరబత్తుల ధూపం వెలిగిస్తాము. అక్కడే ఆ పూజా మందిరంలో పెట్టుకున్నా గాని 9 రోజుల తర్వాతనే మీ ఇంటి నుంచి ఆ ముడుపు బయటకు వెళ్ళాలి. అలా వెళ్ళడంతో పాటు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఆరా కూడా ఆ ముడుపుతో సహా వెళ్ళిపోతుంది. ఎందుకంటే నెగిటివ్ ఆరా అనేటటువంటి కంటికి కనిపించదు, కానీ కొన్ని కొన్ని శక్తులు దానిని ఈ రకంగా పట్టేసుకుంటాయి. ఈ ముడుపు అనేటటువంటి శక్తులు, ఇంటికి గుమ్మడికాయ కట్టుకుంటాము, అలాగే ఈ కొబ్బరికాయ కట్టుకుంటాము, ఇవన్నీ కూడా కంటికి కనిపించినటువంటి శక్తులు. అవి ఏ రకంగా మనం లాగేసుకుంటాయంటే మనం కట్టేటటువంటి ఈ గుమ్మడికాయలు, ఆ తర్వాత ఈ ముడుపులను నెగిటివ్ ఎనర్జీ లాగేస్తుంది. కనుక తద్వారా ఆ కట్టినటువంటి ముడుపు అనంత చతుర్దశి రోజున గోదావరిలో నిమజ్జనం చేస్తే తప్పకుండా ఈ భాద్రపద మాసంలో వాళ్ళ కోరికల్ని తీర్చుకోవడానికి ఇది చాలా ముఖ్యమైనటువంటి నియమం. ఈ నియమాన్ని పాటిస్తే ఎవరికైనా అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి.
కృష్ణానది తీరాల్లో ఉండేవాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటండి మరి? అంటే పర్టికులర్ గా గోదావరి అన్నారు కదా.
అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ వినాయకుడు నిమజ్జనం చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్లకు అప్పచెప్పినా కానీ అది గోదావరిలో నిమజ్జనం అంటే చాలా మందికి మీరు అన్నట్టుగా ఉండదు, అవకాశం ఉండదు.
అవకాశం
అవకాశం లేనటువంటి వారికి వినాయకుడి నిమజ్జనంతో పాటు అది కూడా వాళ్ళకి అందజేస్తే కనుక, ఇప్పుడు మన ఇంట్లో పూజించినటువంటి వ్యక్తి విగ్రహాన్ని మనం మండపాల దగ్గర పెట్టేస్తుంటాం.
మండపాల దగ్గర ఇచ్చేస్తాం. అవును.
అదే రకంగా 9 రోజుల తర్వాత మండపం మన దగ్గరలో ఉన్నటువంటి మండపాలు ఎలాగో ఉంటాయి. ఆ మండపంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఇచ్చేసి అది గోదావరి నిమజ్జనం చేయమన్నా కూడా అది చాలా శుభసూచకంగానే చూసుకోవచ్చు. అందులోనూ ఈ భాద్రపద మాసము ఇది దేవతా అనుగ్రహాన్ని పొందడానికి, పితృదేవతల అనుగ్రహం పొందడానికి ఇది చాలా ఉపయోగపడేటటువంటి మాసంగా మనం ప్రసిద్ధికెక్కినటువంటి మాసము. అందులోనూ దేవతల అనుగ్రహము ప్రతిరోజు మనం దేవుని భగవంతుని స్మరించుకుంటే అనుగ్రహం అనేది ఏదో ఒక రూపకంగా దొరుకుతుంది. కానీ పితృదేవతల అనుగ్రహం లేకపోతే మనం ఎంతమంది దేవుళ్ళను పూజించినా అది వ్యర్థమే అవుతుంది.
పని చేసిన
కనుక పితృదేవతల అనుగ్రహం పొందాలి అంటే ఈ భాద్రపద మాసంలో వచ్చే ఈ మహాలయ పక్షాలు చాలా శుభాన్ని కలిగించేటటువంటివి. అంటే గతంలో మనం కోవిడ్ వచ్చిన సందర్భాలలో ఆఖరి చూపుకు కూడా నోచుకోలేనటువంటి వారు, కనీసము ఈ యొక్క విధి విధానాలు ఆచరించలేనటువంటి వారు కూడా చాలా మంది దుఃఖంతో బాధపడ్డారు.
అవునండి.
అలాంటి వారికి పితృదోషాలు తొలగిపోవడానికి ఇలాంటి పితృకర్మలు చేసుకుంటే గనక తప్పకుండా వాళ్లకు ముక్తి కలుగుతుంది.
ఓ
అంటే వాళ్ళు గతించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ముక్తి అనేటటువంటిది కలుగుతుంది. లేదా చాలా మందికి తెలియనటువంటి విషయం ఏంటంటే కోరికలు తీరనటువంటి వ్యక్తులు, అకస్మాత్తుగా రోడ్డు ప్రమాదంలో చనిపోయినటువంటి వారు కావచ్చు, లేదా ఉరి వేసుకొని చనిపోయినటువంటి వారు కావచ్చు, లేదా ఈ యొక్క ఆయుష్ తీరకుండా పోయినటువంటి వారు కావచ్చు.
యాక్సిడెంట్స్.
ఇలాంటి వారందరూ కూడా ప్రేత రూపకంగా గాలిలో తిరుగుతూ ఉంటారు, మన ఇంటి చుట్టే తిరుగుతూ ఉంటారు. అందుకే చనిపోయిన 11 రోజులు నెగిటివ్ ఆరా ఎక్కువగా వస్తూ ఉంటుంది. కలలు పడడం కానీ, ఇంట్లో తినకపోవడం కానీ, ఆలోచనలు విపరీతంగా నెగిటివ్ థాట్స్ రావడం, ఇలాంటివి ఎందుకు వస్తాయి అంటే చనిపోయిన 12 రోజులు ఆ యొక్క శరీర దేహాన్ని వదిలినటువంటి ఆ యొక్క ఆత్మ ఏదైతే ఉందో అది ఎప్పుడు కూడా గాలి రూపకంగా ఇంటి చుట్టూ తిరుగుతుంది. ఎందుకంటే దానికి తీరనటువంటి కోరికలు కొన్ని ఉన్నప్పుడు అది ప్రేతంగా మారిపోతుంది. అటు ముక్తి కలగదు, ఇటు భూమి మీద ఉండలేదు, అది గాలిలో సంచరిస్తూ ఉంటుంది. అలా సంచరించినటువంటి ప్రేతాలకు ముక్తిని పొందడానికి ఈ యొక్క భాద్రపద మాసంలో వచ్చే మహాలయ పక్షాలు చాలా అదృష్టాన్ని కలిగిస్తుంది.
మహాలయ పక్షాలు.
కనుక ఈ రకమైనటువంటి పద్ధతిని చేసుకోండి. అలాగే ఈ భాద్రపద మాసంలో వచ్చే మహాలయ పక్షాలకు విశిష్టత ఏంటంటే దీనికి రక్త సంబంధం అవసరం లేదు. ఈ మనం చాలా మట్టుకు తర్పణాలు వదిలేటప్పుడు కేవలం కుటుంబ సభ్యులకు మాత్రమే చెప్తాం, తరతరాలుగా వచ్చినటువంటి కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ పితృపక్షాల యొక్క గొప్పతనం ఏంటంటే నువ్వు నీ స్నేహితుడికి శ్రాద్ధకర్మ విధి ఆచరించవచ్చు, నీకు ఇష్టమైనటువంటి వాళ్ళకు తర్పణం ఆచరించవచ్చు, నీ యొక్క అత్తగారి తరపు వాళ్ళకు కూడా తర్పణం చేయవచ్చు.
ఆహా, అవునండి, తరతరాల పేర్లు చెప్తాము.
అంటే ఇక్కడ కులానికి, మతానికి, అలాగే రక్త సంబంధంతో సంబంధం లేకుండా నీకు ఇష్టమైనటువంటి వారికి తర్పణాలు గనక శ్రాద్ధ విధి గనక చేస్తే వాళ్లకు నువ్వు ముక్తినిచ్చినటువంటి వాడు అవుతావు.
రక్త సంబంధమే అక్కర్లేదు.
ఆ పుణ్యం ఊరికే పోదు. దేవుడికి పుణ్యం చేస్తే కేవలం 100% పుణ్యమే వస్తుందేమో, కానీ ఇలాంటి కర్మలు చేయడం వల్ల 1000% పుణ్యం వస్తుంది. 1000% నీ జీవితంలో నీ ఖాతాలో భగవంతుడు పుణ్యాన్ని జమ చేసి పెట్టేస్తాడు. కనుక ఈ పక్షం అనేటటువంటిది మానవాళి తన యొక్క కర్మలను అధిగమించడానికి, తన కర్మలను జయించడానికి ఆచరించవలసినటువంటిది ఈ భాద్రపద మాసం. ఈ భాద్రపద మాసం ఇంకా ఎన్నో చాలా ఉన్నాయి. అంటే లక్ష్మీ ప్రాప్తి పొందడానికి, పితృదేవత అనుగ్రహం పొందడానికి, విఘ్నేశ్వరుడు యొక్క అనుగ్రహం పొందడానికి, జీవితంలో మనకున్నటువంటి కష్టాలను దూరం చేసుకోవడానికి అతి ముఖ్యమైనటువంటి మాసం ఈ భాద్రపద మాసం అని చెప్పుకోవచ్చు.
విశేషాలు. చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే.